ఢిల్లీ హైకోర్టులో Kavitha bail పిటిషన్పై విచారణ జరుగుతుంది. జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ ధర్మాసనం విచారణ చేపట్టింది. ఎమ్మెల్సీ కవిత తరపున విక్రమ్ చౌదరి వాదనలు వినిపించారు. లిక్కర్ పాలసీపై కేసు నమోదు, ఈడీ దర్యాప్తు సహా కవిత అరెస్టుపై విక్రమ చౌదరి వాదనలు వినిపించారు. అయితే వాదనలు ముగిశాయి. ఇక దీనిపై రేపు మధ్యాహ్నం 12 గంటలకు ఈడీ సిబిఐ తరపున వాదనలు వినిపించనున్నారు. రేపు ఆధారాలతో సహా వాదనలు వినిపిస్తామని ఈడీ తరపు లాయర్ జోయల్ హుస్సేన్ కోర్టుకు తెలిపారు. ఢిల్లీ హైకోర్టులో Kavitha bail పిటిషన్లపై విచారణ జరుగుతుంది. జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ ధర్మాసనం విచారణ చేపట్టింది. ఎమ్మెల్సీ కవిత తరపున విక్రమ్ చౌదరి వాదనలు వినిపించారు. లిక్కర్ పాలసీపై కేసు నమోదు, ఈడీ దర్యాప్తు సహా కవిత అరెస్టుపై విక్రమ్ చౌదరి వాదనలు వినిపించారు. అయితే వాదనలు ముగిశాయి. ఇక దీనిపై రేపు మధ్యాహ్నం 12 గంటలకు ఈడీ సిబిఐ తరపున వాదనలు వినిపించనున్నారు. రేపు ఆధారాలతో సహా వాదనలు వినిపిస్తామని ఈడీ తరపు లాయర్ జోయల్ హుస్సేన్ కోర్టుకు తెలిపారు. ఇక Kavitha bail పిటిషన్ కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఇంకా ఈరోజు ఎమ్మెల్సీ Kavitha bail పిటిషన్ పై ఢిల్లీ హైకోర్టులో విచారణ ప్రారంభమైంది. జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ ధర్మాసనం విచారణను చేపట్టింది. అయితే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్టుగైతే బెయిల్ పిటిషన్ కి సంబంధించి ఎలాంటి రిలీఫ్ దొరికే అవకాశాలు అయితే కవితకు కనిపించట్లేదు. ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అలాగే సిబిఐ ఇద్దరు కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. రేపు ఆధారాలతో సహా అంతా మొత్తం కోర్టు ముందు పెడతామంటూ కూడా ఈ రోజు కోర్టుకి విన్నవించారు. ఈ నేపథ్యంలో కవిత తరఫున న్యాయవాది విక్రమ్ చౌదరి వాదనలు వినిపించారు. దర్యాప్తు సంస్థలు చట్టాలను ఉల్లంఘించి కవితను అరెస్ట్ చేశాయని చెప్పేసి పేర్కొన్నారు. మరి ఇది ఇంత మాత్రం కరెక్ట్ కాదు, కవితకి ఈ కేసుతో అసలు సంబంధమే లేదు, కవిత ప్రమేయం లేదు లిక్కర్ స్కామ్ లో అని చెప్పేసి కూడా కవిత తరఫున న్యాయవాది విక్రమ్ చౌదరి వాదనలు వినిపించారు. అయితే ఆమెకు అనారోగ్యం రీత్యా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆమెకి బెయిల్ ఇవ్వాల్సిందేనంటూ ఆయన పట్టుబట్టారు. అయితే రేపు కౌంటర్ వాదనలు సిబిఐ నుంచి ఈడీ నుంచి వచ్చిన తర్వాత జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ దీనికి సంబంధించి డెసిషన్ తీసుకోబోతున్నారు.
Right, thank you.